హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే నేను నా క్లోతింగ్ wardrobe అయితే చూపిస్తాను. అయితే ఫస్ట్ అంటే నేను నా అవసరానికి తగ్గట్టుగా నా క్లోత్స్ నేను ఎలా అరేంజ్ చేసుకున్నాను, డైలీ యూజ్, పార్టీ వేర్ ఇవన్నీ. అయితే ఫస్ట్ నా డ్రెస్సెస్ నుంచి స్టార్ట్ చేద్దాము. సో ఇది వచ్చేసి నేను స్కూల్కి రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సెస్ అయితే ఇందులో నేను ఆర్గనైజ్ చేసుకుంటాను. సో ఇంకా నాకు డ్రెస్సెస్లో పార్టీ వేర్ అని స్కూల్కి వేసుకెళ్ళేవని సపరేట్గా ఏమి ఉండవండి. సో మొత్తం డ్రెస్సెస్ ఇక్కడ పెట్టుకుంటాను. ఇవి ఈ 2 రోస్ వచ్చేసి టాప్స్, ఇవి వచ్చేసేమో బాటమ్స్. సో టాప్స్ ఎక్కువ ఉన్నాయి, బాటమ్స్ తక్కువ అంటే నేను 2-3 బాటమ్స్కి 2-3 టాప్స్కి ఒకటే బాటమ్ అట్లా యూజ్ చేయడం, అంటే సిమిలర్గా యూజ్ అవుతూ ఉంటాయి కదా. మామూలుగా ఇప్పుడు దీనికి ఉందనుకుంది, దీనికి ఏంటి గోల్డ్ వచ్చేస్తుంది, ఇంకా అట్లా గోల్డ్ దీనికి రెడ్ అట్లాగా మల్టీ పర్పస్లో యూజ్ చేస్తూ ఉంటాను. ఒక 2-3 టాప్స్ కలిసి ఒక బాటమ్. సో ఇక్కడంతా వచ్చేసి చున్నీస్. సో ఇవి అన్నిటికీ చున్నీస్. తర్వాత ఈ చున్నీస్ని కూడా మల్టీపర్పస్ అంటే దేనిది దానికే అన్నట్టుగా ఎప్పుడైతే వాడనండి, ఓ దానికి ఒకటి రెగ్యులర్గా అట్లాగా చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంక ఇవి వచ్చేసి నేను ఏవైనా థింగ్స్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక 2 షెల్ఫ్స్ డ్రాస్ అయితే ఇవి ఇచ్చారు. సో ఇది పైది, ఇది ఇక్కడ. సో ఇక్కడ టాప్లో ఏముంటాయంటే ఇందులో బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. అంటే మన ఎప్పుడైనా నేను తెచ్చుకొని కుట్టించుకున్న కుండా పెట్టుకున్న బ్లౌజ్ పీసులు కానీ, లేదా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని ఉత్త చేతులతో పంపకుండా వాళ్ళకి పెట్టడానికి కానీ కొన్ని బ్లౌజ్ పీసులు ఎక్స్ట్రాగా అట్లా పెట్టుకుంటూ ఉంటాను. అవన్నీ ఇక్కడ ఉంటాయి. సో ఏంటి అంటే మళ్ళీ ఎవరైనా సడన్గా వచ్చినా వెతుక్కోకుండా ఇలా పెట్టేసుకొని ఉంచుకుంటాను, ఇక్కడ ఉందన్న ఒక ఐడియా ఉంచుకుంటే అయిపోతుంది. సో ఈ బ్యాగ్లో ఏంటి అంటే నా పార్టీ వేర్ శారీస్ ఏవైతే ఉంటాయో ఆ పార్టీ వేర్ శారీస్ బ్లౌజెస్ అన్నీ ఇందులో ఉంటాయి. ఇక్కడ ఇందులో అన్ని పార్టీ వేర్ బ్లౌజెస్ అన్నీ ఇందులో ఉంటాయి. సో ఇంకా కింద షెల్ఫ్స్కి చూసినట్టయితే ఇది ఏంటంటే ఇవన్నీ శారీ పెట్టుకోట్స్, ఇవి నైటీ పెట్టుకోట్స్, ఇవి నైటీస్, ఇవేమో డ్రెస్ పెట్టుకోట్స్. సో ఈ శారీ పెట్టుకోట్స్ ఏంటి ఇన్ని ఉన్నాయి అనుకుంటున్నారా? దీంట్లో చాలా తక్కువ వరకే నేను కొన్నానండి. మామూలుగా ఏంటంటే నేను షాద్నగర్లోనే ఎక్కువ షాపింగ్ చేస్తుంటాను. సో అప్పుడు అక్కడ ఏదైనా శారీ తీసుకున్నప్పుడు అక్క దగ్గర అమ్మ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా పెట్టుకోట్స్, అరే ఈ శారీకి ఇది సూట్ అవుతుందని వాళ్ళు ఇస్తారు. అయితే వాళ్ళ నుంచి తెచ్చుకున్నది తర్వాత ఇక్కడ ఉంది. ఒక్కొక్కసారి మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, సిమిలర్ కలర్స్ 3-4 కనిపిస్తూ ఉంటాయి. సో నేను కొనేది తక్కువ, అక్కడ వాళ్ళ నుంచి తెచ్చుకునేది ఎక్కువ. మళ్ళీ ఊరు వెళ్ళేటప్పుడు అవన్నీ తీసుకెళ్దామని అనుకుంటాను, ఒకసారి ఐడియా ఉంటుంది, ఒకసారి ఉండదు. అట్లాగే పెట్టుకోట్స్ ఇన్ని అయినాయి, ఒకటే కలర్వి కూడా 3-4 ఉంటాయి. అయితే ఇవి ఏంటి అంటే నేను ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఇప్పుడు ఇటు ఇదేమో బయటికి తీసుకొస్తాం, ఇలా లోపల ఈ ఓపెనింగ్ ఏమో ఇట్లా ఇది అటు లోపల సైడ్ పెడతాం కదా. అయితే నేను ఇలా పెట్టుకునేటప్పుడు ఏం చేస్తానంటే ఒకటేమో ఇట్లా పెట్టుకుంటాను దగ్గర, ఒకటి ఇట్లా క్లోజ్ది ఒకటి పెట్టుకుంటాను, ఓపెన్ది ఒకటి పెట్టుకుంటాను, మళ్ళీ క్లోజ్ ఒకటి ఓపెన్ ఒకటి, క్లోజ్ అంటే ఇటు సైడ్ ఒకసారి క్లోజు అటు సైడ్ ఒకసారి క్లోజ్ది ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి పడకుండా ఉంటాయి. అన్నీ క్లోజ్ ఓపెన్ అటు సైడ్ క్లోజ్ ఇట్లా పెడితే ఇదిగోండి ఇట్లా హైట్ అవుతుంది. మీకు ఒకటి ఉంచడానికని ఇట్లా చూపిస్తున్నాను, ఇట్లా హైట్ అవుతుంది, మనం ఎక్కువ పెట్టుకోలేము, ఇంకోటి కింద పడిపోతాయి. ఇప్పుడు ఈ మూడు చూడండి, ఈ 3 రోస్ చూడండి. సో మనకి ఎక్కడ హైట్ ఉన్నట్టుగా కనిపించదు, అంటే బ్యాలెన్స్ చేస్తుంది. ఒకటి క్లోజింగ్ది లోపల, ఒకటి ఇట్లా బయటికి తీసుకొచ్చినాం అనుకోండి, అది అట్లా బ్యాలెన్స్ చేస్తుంది. సో ఇదంతా కూడా శారీ petticoats, night petticoats, nighties, dress petticoats ఇదంతా. సో ఇది రెగ్యులర్గా స్కూల్కి వేసుకెళ్ళేవి, ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటూ ఉంటాను. ఒకటి విండో కింద ఒకటి వచ్చింది, సో దానికి ఇట్లా డోర్ పెట్టి ఇచ్చేసిన, ఇది కూడా ఒక షెల్ఫ్ లాగా అయిపోతుంది, wardrobe లాగా అనేసి. దాన్ని నేను దేనికి యూజ్ చేస్తానంటే బ్లౌజెస్ ఈ కవర్ బ్యాగ్లో పెట్టేసి బ్లౌజెస్ పెట్టడానికి యూజ్ చేస్తాను. సో బ్లౌజెస్ ఇట్లా పెడితే అసలు కంఫర్ట్ ఉంటుందా కవిత అంటే 100% కంఫర్ట్ ఉంటుందని నేను చెప్పలేనండి. కాకపోతే నేను నాకున్న దాంట్లో చాలా రకాలుగా అటు పెట్టి ఇటు పెట్టి అన్ని ప్రయోగాలు అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇట్లా పెట్టడానికి అయితే ఫిక్స్ చేసిన. అయితే మరి నీకు ఎట్లా తెలుస్తుంది ఇన్ని బ్లౌజులలో ఏదైనా కావాలంటే ఎట్లా సెలెక్ట్ చేసుకుంటావు అంటే, దానికి ఏంటి అంటే నేను ఒక మెథడ్ ఫాలో అవుతాను. ఇప్పుడు ఇది చూసిండ్రా, ఇందులో మీకు బయటికి బ్లాక్ పింక్ కనిపిస్తాయి. అంటే మామూలుగా బ్లాక్ పింక్ ఇన్ కేస్ అట్లా కాకపోయినా కూడా సో ఇట్లా ఓపెన్ చేసిన సిమిలర్ కలర్స్ అనేవి ఒకే దగ్గర పెట్టడానికి ట్రై చేస్తాను. ఇందులో చాలా వరకు బ్లాక్ పింక్ అన్నీ ఉంటాయి. సో నాకు ఈ బ్యాగ్ ఓపెన్ అవ్వగానే అర్థమైపోతుంది. ఏదైనా శారీ తీసుకున్నాను అనుకోండి, శారీ తీసుకుంటే బ్లాక్ పింక్ అన్నీ ఇందులో ఉన్నాయి కనుక దానికి సూట్ అయ్యేటట్టుగా, అంటే ఒక్కొక్క కలర్ ఒక్కో దగ్గర పెట్టి జిగ్ జాగ్గా అన్నీ ఓపెన్ చేసుకునే బదులు ఆ ఉన్న దాంట్లోనే నేను ఇట్లా ఆర్గనైజ్ చేసి మామూలుగా మనకి బయటికి కనిపిస్తూ ఉంటాయి. మీరు ఇక్కడ చూడండి, ఆరెంజ్, మెరూను, తర్వాత వన్ టైప్ ఆఫ్ గ్రీన్స్, అన్ని గ్రీన్స్ చూడండి, parrot green, dark green, light green, అన్ని గ్రీన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి నావీ బ్లూ, తర్వాత బ్లూ. సో ఇక్కడ ఇట్లాగా అంటే మనకు కనిపిస్తూ ఉంటాయి ఇందులో ఏమున్నాయి అనేది. ఇన్ కేస్ అట్లా కనిపించకపోయినా మనకు ఓపెన్ చేస్తే కూడా అంటే సిమిలర్ కలర్స్, రెడ్ అన్నీ ఒక దాంట్లో, బ్లూ అన్నీ ఒక దాంట్లో, తర్వాత వచ్చేసి ఆరెంజ్ అన్నీ ఒక దాంట్లో, గ్రీన్ అన్నీ ఒక దాంట్లో, అంటే ఒకే దగ్గర ఒక కలర్ పెట్టేసుకునేసరికి ఏమవుతుందంటే నాకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా కాకపోతే నాకున్న చాలా దాంట్లలో అన్ని ప్రయోగాలు చేసిన తర్వాత నాకు బ్లౌజ్కి అయితే ఇంక ఇట్లాగే సెట్ అయిపోయింది. నా వరకు అయితే ఒక ఐడియా ఉంది, అంటే ఏవి ఎందులో ఉంటాయి అనేది ఒక ఐడియా ఉంది కనుక నాకైతే ఓకే.
నాకు కంఫర్ట్గానే, అంటే నాకు ఒక ఐడియా. ఇంకొకటి ఏంటంటే ఇవి పెట్టుకునేది నేనే, తీసేది నేను ఒక్కదాన్నే కనుక పెద్దగా ఎక్కడ నాకు ప్రాబ్లమేటిక్గా అనిపించదు, చూడ్డానికి నీట్గా ఉంటుంది. అది అట్లే నేను ఓపెన్గా బ్లౌజులు పెట్టాను అనుకోండి, అసలు ఒక బ్లౌజ్ తీసుకోవడానికి ఎంత మెస్సీ ఒకటి ఇట్లా. ఇంకొకటి మన హైట్లో బ్లౌజులు అన్నీ ఇప్పుడు ఇదే రోలో ఇంత పెట్టినా అనుకోండి అన్నీ కింద పడిపోతుంటాయి. ఇట్లా బ్యాగ్లలో సెట్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. సో నేను కలర్ వైజ్గా సెట్ చేసుకుంటాను కనుక పెద్దగా హారబుల్గా అనిపించదు నాకు తీసుకోవడానికి. కంఫర్ట్ 100% కంఫర్ట్ అని చెప్పను, ఉన్న దాంట్లో కంఫర్ట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి నా బ్లౌజెస్ స్టోరీ అండి. ఇంకా మెయిన్ నా చాలా ఇష్టమైంది, నా ఫేవరెట్ అంటే చాలామంది ఏదో ఏంటి ఆర్నమెంట్లో లేకపోతే వాళ్ళ ఆస్తులు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, నేనైతే శారీస్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను. సో నాకు చాలా ఇష్టమైనవి ఏవి అని ఏదన్నా ఉంది అంటే శారీస్. అసలు ఎంత ఇష్టం అంటే ఆ ఇష్టం ఇప్పటి నుంచి వచ్చింది కాదండి. నేను చిన్నగా ఉన్నప్పుడు మాకు శైలజ టీచర్ అని ఉండేది తను. సో తన అంటే శారీ సెలక్షన్ బాగుండేది మేడంది, తను కట్టుకునే విధానం బాగుండేది, తను చీర కట్టుకుంటే కూడా బాగుండేది. సో అక్కడ శైలజ టీచర్ని ఎప్పుడు నేను 7th class నుంచి అబ్జర్వ్ చేసేదాన్ని, 7th నుంచి 10th వరకు. నేను గర్ల్స్ హై స్కూల్లో చదివిన. సో అక్కడి నుంచి టీచర్ని చూసి ఆ ఇష్టం అట్లా కంటిన్యూ అయిపోయింది. సో అది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ శారీ అనేది అది అట్లనే కంటిన్యూ అవుతుంది. అసలు చాలా మటుకు టైం ఉంటే 90% శారీ ఫస్ట్ ప్రిఫర్ చేసి, ఇంకా లేదు కుదరదు అనుకున్నప్పుడు మాత్రమే డ్రెస్సెస్కి వెళ్ళిపోతాను. అది రోజు స్కూల్ కన్నా కానివ్వండి, ఇంకా పార్టీస్కి మీటింగ్స్కి అట్లయితే 99% అసలు డ్రెస్ అనేది నేను వేసుకోను, ఎప్పుడో చాలా రేర్ అకేషన్స్లో అట్లాగా. సో ఈ శారీస్ కూడా నేను ఎట్లా ఆర్గనైజ్ చేసుకుంటాను అంటే కొంచెం అంటే అన్నీ ఇట్లా ఏదో పెట్టినాము ఒక దగ్గర అన్నట్టుగా కాకుండా ఒక ఐడియాతోని. ఇక్కడ అన్నీ ఏంటి అంటే కాటన్స్, తర్వాత స్టిఫ్గా ఉండే శారీస్ అన్నీ ఉంటాయి దగ్గర. ఇక్కడ ఈ రోలో ఏముంటుందంటే కాటన్ శారీస్ స్టిఫ్గా ఉండేవి, అంటే మీటింగ్స్కి లేకపోతే స్కూల్స్కి అట్లాగా. ఇవి ఏవైనా మీరు ఇక్కడ చూస్తే అన్నీ స్టిఫ్గా ఉండే శారీసే కనిపిస్తాయి. సో ఇవి అంటే ఇవి స్కూల్కి, స్కూల్ పర్పస్, మీటింగ్ పర్పస్, ఇవి ఓన్లీ అఫీషియల్ పర్పస్ అన్నట్టు. ఇవి కూడా స్కూల్కే, కాకపోతే ఇవేంటి అంటే ఫాలింగ్ క్లాత్. సో అవి వచ్చేసి స్టిఫ్ క్లాత్ అయితే ఇది వచ్చేసి ఫాలింగ్ క్లాత్లో ఉండే శారీస్ ఇవన్నీ. అయితే ఇక్కడ హ్యాంగర్కి హ్యాంగ్ చేయొచ్చు కదా అంటే నా బీరువా చిన్నగా ఉండి పెద్ద హ్యాంగర్స్ రావు, ఇంకా హ్యాంగర్స్ వచ్చినా ఒకటి రెండు వస్తున్నాయి అంటే కొన్నే పడతాయి. ఇవన్నీ నేను అందులో సెట్ చేయలేక ఇంకా ఫైనల్గా అయితే ఇట్లా ఫిక్స్ అయిపోయినా. ఇది మెయిన్గా ఇది ఏంటో తెలుసా? సో ఇది నాకు మా అమ్మమ్మ కుట్టించింది, తనంతా ఇది చేత్తోనే కుట్టింది, తనే కట్ చేసి కుట్టింది. సో మా అమ్మమ్మ నేను సెలవులకు వెళ్తే ఖచ్చితంగా పచ్చిస్ ఆడుతూ ఉంటాం. సో అందుకని చెప్పి తనకు నాకు ఇష్టం కదా, సో నాకు తను ఇట్లా కుట్టించి ఇదిగో లైన్స్ కూడా వేసింది, ఇది కుట్టించుకో లేకపోతే నువ్వు కుట్టి పెట్టుకో అని చెప్పి చెప్పింది. తను కొంచెం కుట్టించింది కూడా, సో నీట్గా రాలేదు, ఇప్పేసుకో తర్వాత.
అని చెప్పి ఇదంతా మిషన్తోనో నీకు వీలైనప్పుడు కుట్టించుకోమని విత్ లైన్స్తో సహా నాకు పచ్చీస్ అయితే క్లాత్ కుట్టించింది బై హ్యాండ్. ఎంత నీట్గా కుట్టింది చూడండి. ఇది మొత్తం చేత్తోనే, ఈ కుట్టు అంతా ఎక్కడ మిషన్ని వాడలేదు. కుట్టు చాలా ఇష్టం నాకు, మా అమ్మమ్మకి ఎంత ఇష్టం పచ్చీస్ అంటే. అసలు మామూలుగా తిని మార్నింగ్ తిన్న తర్వాత లేకపోతే ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత నుంచి మేము కూర్చుంటే ఈవినింగ్ ఇంకొకటి ఎంత టగ్గఫర్ ఆడుతాను తెలుసా. అక్కడ మనమరాలు అమ్మమ్మ అన్న ఫీలింగే ఉండదు, నేనా నువ్వా నేనా నువ్వా అన్నట్టుగా. సో ఒక గేమ్ అని చెప్పి కూర్చుంటాము, అలా 2 3 అట్లా అయిపోతూనే ఉంటాయి. చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. సో నేను వెళ్తే అమ్మమ్మ ఇంకా పచ్చీస్ అంటే లోపల పెట్టేసి ఉంటారు కదా, నేను ఊరికి వెళ్ళగానే పచ్చీస్ డబ్బాని బయటికి తీస్తుంది ఆడొచ్చు అన్నట్టుగా. సో ఈ రెండు షెల్ఫ్స్ అయితే ఇవి. ఇంకొకటి ఇవన్నీ పార్టీ వేర్. ఇవి దాదాపుగా పార్టీ వేర్ అంటే కొన్ని ఏంటి, కొన్ని మామూలుగా స్కూల్స్కి కూడా, స్కూల్లో ఏదన్నా అకేషన్ ఉంటుంది కదా అట్లా, లేకపోతే పార్టీస్కి, ఇవన్నీ పార్టీ వేర్. నార్మల్గా అయితే స్కూల్కి తక్కువ, పార్టీ వేర్గా ఉంటాయి. సో ఇవైతే దాదాపుగా కట్టుకోని శారీస్, అంటే అన్నీ నేను కొన్నవే కాదు, ఎవరైనా పెడుతూ ఉంటారు కదా, సో అన్నీ మనం కుట్టించుకోలేము కదా, అటువంటి శారీస్ కూడా ఇవి. ఇక్కడ ఈ రోలో ఉన్నాయన్నీ ఏవి కూడా నేను కట్టలేదు, ఇవన్నీ కొత్త శారీస్, ఇవన్నీ కట్టుకోని చీరలు. సో అలా పెట్టినవి, లేకపోతే అమ్మ ఎప్పుడన్నా తను షాపింగ్కి వెళ్ళినప్పుడు, అక్క షాపింగ్కి వెళ్ళినప్పుడు అట్లా అన్నీ ఇచ్చినవి. ఇంకొకటి ఏంటి అంటే నేను వేరేవేవి తీసుకోవడానికి పెద్దగా ప్రిఫర్ చెయ్యను, కానీ శారీస్ అయితే నేను మా పెద్దక్క దగ్గర, మా పెద్దక్క కంప్లీట్ శారీస్ కడుతుంది, రెండో అక్క కంప్లీట్గా డ్రెస్సెస్ వేస్తుంది. సో వాళ్ళ దగ్గరికి, పెద్దక్క దగ్గరికి వెళ్ళినప్పుడు తను ఏదైనా తెచ్చుకుంటే, సో ఇది నాకు తెలుస్తుంది కదా, నా టేస్ట్ ఏదో తెలుస్తుంది కదా తనకి, ఏదైనా చీర తెచ్చి కవి ఇది నీకు బాగుంటుంది తీసుకుంటావా అని అడుగుతుంది. సో నేను మొహమాటం లేకుండా శారీస్ అయితే అక్క దగ్గర నుంచి తెచ్చుకుంటా. అట్లా మాకు కొన్నిసార్లు ఎక్స్చేంజ్ నడుస్తూ ఉంటుంది. ఇంకొకటి చిన్నక్క అంటే నాకు అంటే ఇట్లా అరేంజ్ చేయడం, ఆర్గనైజ్ చేయడం అంత పెద్ద స్కిల్స్ నాకు లేవు. ఏదో ఉన్న కొంచెమైనా నేను నేర్చుకున్నానంటే మా చిన్నక్క దగ్గర నుంచే. ఒకవేళ తను ఈ ప్లేస్లో ఉంటే ఇంకా బాగా ఆర్గనైజ్ చేస్తుంది. సో తనలాగా నేను చేయలేను, కానీ ఇంతో అంతో స్కిల్స్ ఉంటే మనం ఒకరి నుంచి నేర్చుకుంటాం అంటాం కదా. సో ఈ స్కిల్స్ అన్నీ నేను మా చిన్నక్క నుంచి నేర్చుకున్నాను. తను ఎంత బాగా మెయిన్గా తను బట్టలు మడత పెడితే, ఉతికిన బట్టలు మడత పెడితే జస్ట్ ఐరన్ లాగా ఉంటుంది అన్నట్టు. సో తను ఇల్లు నీట్గా ఉంచడంలో తన తర్వాతనే ఎవరైనా. సో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క క్వాలిటీ, తన దగ్గర ఆ క్వాలిటీ అన్నట్టు. సో ఇట్లా నేను అక్కడి నుంచి కూడా తెచ్చుకుంటూ ఉంటాను ఈ చీరలు. ఇంకొకటి ఈ రెండు వరుసలు ఉన్నాయి కదా, ఈ రెండు వరుసలు ఏంటి అంటే మనం ఎప్పుడైనా ఒకసారి ఫంక్షన్స్కో లేకపోతే టెంపుల్స్కో అట్లా ఒక 1 అవర్ 2 అవర్స్ కట్టుకుంటాం కదా. సో అట్లా కట్టుకున్న చీరల్ని ఈ రెండు అంటే సపరేట్గా పెట్టుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఏదైనా టెంపుల్కు లేకపోతే ఏదైనా వెళ్ళినప్పుడు మనకు తెలియకుండానే కట్టుకున్న చీరలు, అంటే ఒక్కొక్కసారి 1 అవర్కి ఫంక్షన్ కట్టుకున్న శారీస్ కూడా ఉన్నాయి. సో తెలియకుండానే మళ్ళీ మనం కట్టుకుంటూ ఉంటాం కదా, మనకు ఐడియా ఉండాలి అని చెప్పేసి ఇట్లా ఇవి సపరేట్గా కట్టిన చీరని ఇట్లా సపరేట్గా ఇట్లా పెట్టుకుంటూ ఉంటాను ఒక సైడ్కి.
అయితే మామూలుగా ఏంటి అంటే స్కూల్స్కి వేసుకునే డ్రెస్సెస్ కానీ లేకపోతే శారీస్ కానీ విత్ స్టార్చ్ చేసినా సరే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు క్యారీ చేస్తాను కదా, అది ఎంత కాస్ట్లీదైనా ఏమైనా దాన్ని మార్నింగ్ టు ఈవినింగ్ ఒకసారి నేను క్యారీ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సెకండ్ టైం వేసుకోవడానికి అయితే నేను ఇష్టపడను. అదేంటో నాకు డ్యూటీలోకి వెళ్ళి వచ్చినప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది. అది నేను ఐరన్ది ఉన్నా స్టార్ట్ చేసి ఉన్నా ఒకటేసారి వాడతాను, ఏంటో నాకు అది ఇంకా అది అట్లా అలవాటు అయిపోయింది. ఒక్కొక్కసారి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆ డ్రెస్ నీట్గా అనిపిస్తుంది, రేపు వేసుకోవచ్చు మళ్ళీ ఇంకొకసారి వేసుకోవచ్చు అనిపిస్తుంది, కానీ మనసు ఒప్పదు. అది కొన్నిసార్లు మనకు కొన్ని అలవాట్లు అట్లా అయిపోతాయి కదా, అవి కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఇది ఒకటి. సో ఇవన్నీ పార్టీ వేర్. ఇంకా కింద చూస్తే ఇవన్నీ పట్టు చీరలు, ఇవన్నీ మొత్తం కంప్లీట్గా ఇవి పట్టు చీరలు. సో ఈ పట్టు చీరలు ఎక్కడి నుంచి ఉన్నాయంటే నా మ్యారేజ్ అప్పటి నుంచి ఉన్నాయి, గృహప్రవేశం వరకు పట్టు చీరలు. అయితే నేను పెద్దగా ఎక్కువ కాస్ట్ పెట్టి కొనడానికి ఏమి ఇష్టపడిన, ఇప్పుడు నేను ఒక 10,000 శారీ కొన్నాను అనుకోండి, ఎన్నిసార్లు కట్టుకుంటాను చెప్పండి. ఇప్పుడు నేను దీనికి 10 పెట్టినా అని ప్రతి అకేషన్కి అది ఒక్కటే పెట్టుకొని వెళ్ళలేను కదా. అట్లా ఒక 2-3 కొన్నాం అనుకోండి, ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి యూజ్ చేస్తాం కదా. మనం 10,000 పెట్టి కొన్నా అన్నేసార్లు కడతాం, 2,000 కొన్నా అన్నేసార్లు కడతాం. సో ఏదో అకేషనల్గా ఒకసారి కొన్నాము ఎక్కువ కాస్ట్ అంటే ఓకే, కానీ ప్రతిసారి అట్లా కొనడానికి అయితే నేను ఇష్టపడను. సో ఏంటి అంటే ఏం చూస్తాను నేను అంటే అది పెద్దగా క్లాత్ అట్లా కూడా నాకేం తెలియదు. నేను ఏం ప్రిఫర్ చేస్తానంటే ఆ శారీ బాడీ కంఫర్ట్గా ఉందా లేదా, కలర్ కాంబినేషన్. సో ఇవి మాత్రమే. పెద్దగా నాకు ఇది ఉతికిన తర్వాత ఏమవుతుంది, ఇది షింక్ అవుతుందా, బాగుంటుందా, ఇట్లాంటివి పెద్దగా అయితే నేను శారీ దాంట్లో ఏం ఆలోచించనండి. ఎందుకంటే ఒక 4 సార్లు కట్టుకుంటే అయిపోయేదానికి అంత ఎక్కువ డీప్గా ఆలోచించి అయితే కొనను. మెయిన్గా బాడీ కంఫర్ట్ ఉందా, కలర్ ఎట్లా ఉంది. సో నా సెలక్షన్ బాగుంటుందని అందరూ అంటుంటారు. సో ఆబ్వియస్లీ నేను కూడా అట్లాగే ఫీల్ అవుతా. సో ఇవి శారీస్ అయితే అన్నీ తీయను, కొన్ని ఇట్లా పేపర్లో పెట్టి పెట్టేసుకుంటాను. అయితే వీటికి స్మెల్ రాకుండా నేను నాప్తలిన్ బాల్స్ అంటే అదొక రకమైన స్మెల్ వస్తుంది, పచ్చకర్పూరం ఉంటుంది కదా, అక్కడొకటి అక్కడొకటి వేస్తుంటాను, స్మెల్ బాగా వస్తుంది. ఇంకొకటి దాంట్లోకి ఏం వెళ్ళడానికి అంటే బొద్దింకలు అట్లా వెళ్ళడానికి ఛాయిస్ లేవు. సో అన్ని శారీస్ చూపించాను, కానీ మెయిన్వి చూపిస్తాను, కొంచెం ఆగండి, ఆపేద్దాం. సో ఇట్లా నేను పేపర్స్లో ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి నా marriage sari. So 14 years back, అప్పుడు కాస్ట్ ఎంతనో 10-15 థౌజండ్ ఎంతనో ఉన్నట్టుంది. పర్ఫెక్ట్గా నన్ను కాస్ట్ శారీస్ అడిగితే చెప్పలేనండి, ఎందుకంటే కాస్ట్ అంత ఎక్కువగా ఇవైతే ఐడియా పెట్టుకోను నేను. సో ఇదేమో మ్యారేజ్ శారీ, ఇది వచ్చేసి రిసెప్షన్. ఇది ఏ కలర్కి ఏ కలర్ కొంచెం కూడా సిమిలర్గా లేవు చూడండి. ఇది వచ్చేసి రిసెప్షను, ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ శారీ.
ఇది అసలు ఇప్పుడు కూడా ఇవి ట్రెండింగ్లో ఉన్న శారీస్. సో ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ది. నేను మొన్న గృహప్రవేశాన్ని చూపిస్తాను చూడండి. ఇవి అయితే మీ గృహప్రవేశం ఏంటి అంటే రాత్రి టైం, నైట్ టైం వచ్చింది. సో రాత్రికి మేము మా వరకు గృహప్రవేశం చేసుకొని మరుసటి రోజు వ్రతం చేసుకొని అందరినీ పిలిచినాం. సో ఆ రాత్రి నేను గృహప్రవేశం టైంకి కట్టుకున్న శారీ ఆరెంజ్ అయితే సెంటిమెంటల్గా కూడా బాగుంటుంది అన్నట్టుగా ఇదైతే కట్టుకున్నా. అయితే ఇది నేను తెచ్చుకున్న శారీ కాదు, ఇది అక్క తీసుకొచ్చింది. అయితే నేను వేరే శారీ అనుకున్నాను యాక్చువల్గా, ఆగండి చూపిస్తాను. అయితే యాక్చువల్గా గృహప్రవేశానికి నేను ఈ శారీ తెచ్చుకున్నాను నేను, అంటే నైట్కి గృహప్రవేశం నైట్కి కట్టుకోవడానికి. కాకపోతే అక్క వచ్చేసి తను ఈ శారీ తీసుకొచ్చింది. ఇది వెంకటగిరి పట్టు, ఇది కూడా వెంకటగిరి అనుకుంటాను. అయితే ఇది బాగా బ్రైట్గా ఉంది. సో దీని బదులుగా ఇది 12,000, ఇది కూడా 12,000 అనుకుంటాను. ఇది కట్టుకోవచ్చు కదా అనేసరికి దీనికి షిఫ్ట్ అయిపోయింది. ఆ తర్వాత గృహప్రవేశం రోజు అంటే మరుసటి రోజు వ్రతం చేస్తాం కదా, ఆ వ్రతం రోజు కట్టుకున్న చీర ఇది వచ్చేసి 22,000 ఏమో పడింది నాకు. నా శారీస్లో ఉన్న అన్నిట్లలో ఇది హైయెస్ట్ కాస్ట్, ఇదే ఎక్కువ కాస్ట్. సో ఇది బాగుంది, ఆ రోజు చాలా బాగా అనిపించింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది, నీట్గా వర్క్ అంతా కుదిరి బాగా అనిపించింది. ఇది ఇంకొకటి మనల్ని కొంచెం డిసప్పాయింట్ చేసిన శారీస్ ఉంటాయి, బాగా ఇష్టంగా కొనుక్కుంటాం కానీ బాగా డిసప్పాయింట్ చేసిన శారీస్ ఉంటాయి. అట్లా నాకు కూడా ఒకటి ఉంది. సో ఈ చీర ఇదేంటి అంటే మామూలుగా తెలంగాణ ఏరియాలో బియ్యం పోస్తారు ఆడపిల్లలకి, ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి బియ్యం పోస్తూ ఉంటారు. సో మన తెలంగాణ వాళ్ళు అయితే అందరికీ ఐడియా ఉంటుంది. అట్లా నేను లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ బియ్యం పోసినప్పుడు అమ్మ ఈ శారీ తెచ్చుకున్నాను, 18,000 ఇది వచ్చేసి. అయితే ఇది ఏంటో కానీ ఆ రోజు ఉన్నంత షైనింగ్ రాను రాను లేదు, బరువు కూడా బాగా హెవీగా ఉంటుంది, కానీ ఎందుకో డల్ అయిపోయింది. నేను షైనింగ్కి కూడా ఇచ్చాను, కానీ ఎందుకో డల్ అయింది. అసలు చాలా ఇష్టంగా కొంచెం నాకు వైట్ సిమిలర్గా ఉండేవి, లైట్ కలర్స్ అంటే ఒక్కదానికి నేను ఎప్పుడు స్టిక్ ఆన్ అవ్వను, అంటే లైటే కట్టుకుంటాను డార్కే కట్టుకుంటాను అట్లా ఉండదు. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అన్ని కలర్స్ ఉంటాయి నా దగ్గర. అండ్ ఇది కడతాను ఇది కట్టను, ఇంకొకటి ఈ టైప్ ఆఫ్ శారీసే కడతాను అనేది కూడా ఉండదు. ఒక్కొక్కసారి చాలా పెద్ద వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు కట్టుకుని చీరలు కూడా కట్టడానికి ప్రిఫర్ చేస్తాను. అంటే ఏ దానికి ఒకదానికి నా మైండ్ స్టిక్ చేసుకోవడం అయితే నాకు ఇష్టం ఉండదు. అన్ని టైప్స్. ఇది ఎందుకు నన్ను బాగా డిసప్పాయింట్ చేసిన శారీ అంటే ఇదే. చాలా ఇష్టంగా కొనుక్కున్నాను కానీ చాలా డల్ అనిపిస్తుంది కట్టుకున్నా కూడా, బాగా హెవీ వెయిట్గా ఉంటుంది. సో అన్నిటికీ దాదాపు ట్యాంగిల్స్ చేయించిన నేను.
సో ప్రతి శారీస్కి ఇవన్నీ దాదాపు నాకు అక్క చేపిస్తుంది. సో శారీస్ ఇంకా పట్టు చీర బ్లౌజెస్ ఇంతకుముందు నేను పార్టీ వేర్ బ్లౌజెస్ అని ఒక బ్యాగ్ చూపించిన, అది సపరేట్గా. కాకపోతే పట్టు చీరలవి మాత్రం అట్లా ఉండవు. పట్టు చీరల బ్లౌజెస్ అంటే వర్క్ బ్లౌజెస్ మాత్రం అట్లా అందులో పెట్టాను. ఇవి ఏంటి అంటే ఇది దేనికో వచ్చింది, ఇవి ఏవో కవర్స్ దేనికో వచ్చినాయి, దాంట్లలో ఇట్లా ఆర్గనైజ్ చేసుకుంటాను. ఒక్కొక్క బ్లౌజ్ ఇట్లా పెట్టి పెట్టుకుంటా ఇట్లా. ఇవి నేను కొన్నవి కాదు, ఇది ఏవో కొనుక్కుంటూ వచ్చినప్పుడు వచ్చినాయి. అది ఇట్లాగా ఇట్లా అవి కవర్స్ ఉన్నంత వరకు అవి పెట్టుకుంటాను. ఇన్ కేస్ కవర్స్ లేని ఉంటే ఇట్లా పేపర్లో పెట్టి ఇట్లయితే అరేంజ్ చేసుకుంటాను. సో మామూలుగా అయితే ఈ లాస్ట్ సెక్షన్ ఉంది కదా, ఈ లాస్ట్ సెక్షన్ పట్టు చీరల దగ్గరికి చాలా రేర్గా వెళ్ళేది. సో ఎప్పుడో ఒకసారి, ఎంతసేపు రోజు ఇవి కొంచెం ఏదన్నా స్కూల్లో అకేషన్ ఉన్నా ఏమున్నా ఇవన్నీ కూడా ఇట్లా ప్రిపేర్ చేస్తుంటాను. సో ఫైనల్గా ఇదండి నా wardrobe. సో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you అండి, thank you so much.